హలో.
హలో,
మాది గంగూరుగూడెం అండి.
చెప్పండి.
మా పేరు సంధ్య అంటారు. సుగుణమ్మ వాళ్ళ బిడ్డను నేను.
ఏ సుగుణమ్మ?
గంగూరుగూడెం సుగుణమ్మ చనిపోయింది కదా.
చనిపోయినా?
అయితే మన ఊర్లలో రేషన్ డీలర్వి పడ్డాయని తెలిసింది. కొంచెం నాకు డీటెయిల్స్ కావాలి, ఏమన్నా మీకు తెలుసేమో చెప్తారేమో అని.
డీటెయిల్స్ మీకెందుకు?
నేను గంగూరుగూడెమే కదా, నేను హైదరాబాద్లో ఉన్నా అందుకని.
పాపయ్య వాళ్ళ వదినకు పెట్టుకున్నాడు, అది కాదు అది.
అర్థం కాదు.
ఎన్ని చెప్పిన పాపయ్య ఉన్నాడు కదా, వాళ్ళ వదినకు అప్లై చేసుకుంటుండు, ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నట్టు ఆయన. వేస్ట్ అమ్మ మీకు రాదు, ఆల్రెడీ ఆయన పార్టీ సారు దగ్గర ఉండి ఆయన చెప్పి వాళ్ళ వదినకి ఇచ్చి పెట్టుకొని మీకు చేస్తాడా? మీరు 4 రోజులు తిరుగుడు దండగ కానీ వేస్ట్ ఖర్చు.
మేము తిరగడానికని కాదు, జస్ట్ పడినాయి కదా, దాని గురించి డీటెయిల్స్.
మీరు పడ్డా అది వైట్ పేపర్ ఖర్చు వేస్ట్ అయితే మీరు అది ఆలోచన బంద్ చేసుకోలేదు. ఆల్రెడీ పాపే ఉదయం మాట్లాడి మా వదిన పెడుతున్నా అన్నాడు. మా వీర కూడా ఒకటి పడితే మేము వేరే వాళ్ళని డిసైడ్ చేసినాం, అయిపోయింది అది. ఆయన చెప్పిన వాళ్ళకి వస్తుంది, ఆయన చెప్పిన వాళ్ళకి వస్తుంది.
అంటే మీరు అది ఆన్లైన్ కాదా అది?
కాదు ఆన్లైన్ కాదు, ఎమ్మెల్యే గారు ఎవరు లెటర్ ఇస్తే వాళ్ళకి వస్తుంది. కాదు కాదు ఆన్లైన్ కాదు.
సరేలే.
మంచి.